ఎందుకంటే ఇది చాలా ఓల్డ్ ఓల్డ్ మాన్యుమెంట్స్ అన్నమాట. ఇవన్నీ ఇలాంటివన్నీ చాలా అరుదు, మీరు ఎక్కడ చూడలేరు. అందువల్ల ఇవి అసలు మన ఊళ్ళో ఉన్నట్టే మీకు తెలియదు. అందువల్ల ఈ ఈ ప్రక్రియ, ఈ ఇనిషియేషన్ ప్రతి పిల్లలకి కూడా, ప్రతి స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకి కూడా ఇవన్నీ రాజమండ్రి వారసత్వ సంపద ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఒక మంచి ఉద్దేశంతో మరి విశ్వేశ్వరరెడ్డి గారు, ఇంకా ప్రముఖ నగర పెద్దలు, పెద్దవాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ చేస్తున్నటువంటి ప్రయత్నమే ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఇలా తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నటువంటి ఇప్పుడు మరి దామెర్ల రామారావు గారు ఆర్ట్స్ ఆర్ట్స్ గ్యాలరీ, అది ఎప్పుడో ఓల్డ్ ఆర్ట్స్ వారి గురించి వక్తలు చెప్పారు ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు. చాలా చిన్న వయసులో ఆయన చనిపోతే వాళ్ళు ఆయనకి ఆ ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్ గారు చేతునిస్తే ఆయన డిగ్రీ కోర్సులో థర్డ్ ఇయర్లో బొంబాయిలో జాయిన్ అయ్యారు. అంత మహాజ్ఞాని ఆయన. ఆయన వేసినటువంటి అపురూప కళాఖండాలు దీంట్లో పొందుపరిచారు. అలాగే గ్రంథాలయం, మరి గ్రంథాలయం గురించి కూడా నేను మొదటి
సార్ సార్ ఎలా చూడండి సార్, సంజయ్ గారు అలా దండ పెట్టుకోండి.
మన రాజమహేంద్రలో ఉన్నటువంటి వారసత్వ సంపదని కాపాడాలనే ఉద్దేశంతో రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి పుర ప్రముఖులు చాలామంది కలిసి కృష్ణకుమార్ గారు కన్వీనర్గా, నేను ఆర్గనైజర్గా, మన సంజీవరావు గారు, మన బలరామనాయుడు గారు, అలాగే మన ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ సారథి, ఇలాగ మన మద్దూరి శివసుబ్బారావు గారు మన లీగల్ అడ్వైజర్గా, సుమారు ఒక ఇరవై మంది, మానస రామారెడ్డి గారు కూడా మెంబరు, వీళ్ళందరూ ఒక ఇరవై మందితో కలిసి ఈ వారసత్వ సంపదని పరిరక్షించాలని చెప్పి వారసత్వ సంపద పరిరక్షణ కమిటీ అని ఏర్పాటు చేయడం జరిగింది. మన రాజమండ్రిలో వారసత్వ సంపద అనేది చాలా ఉంది. ఇప్పుడే ఈరోజు ఈ వారసత్వ సంపద విజ్ఞాన యాత్ర అని చెప్పి ప్రారంభించాం. దీని ద్వారా రాజమండ్రిలో ఉన్నటువంటి వారసత్వ సంపద అంతా కూడా రాజమండ్రి నగరం చుట్టుపక్కల చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా చూపించాలని చెప్పి గవర్నమెంట్ స్కూల్స్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలందరికీ కూడా ఉచిత బస్సులు ఏర్పాటు చేసి ఈ వారసత్వ సంపద చూసిన తర్వాత వాళ్ళ ఇంటికాడ మళ్ళీ స్కూల్ దగ్గర దింపడానికి బస్సులు కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వారసత్వ సంపద రాజమండ్రిలో చాలా ఉంది. మన దామెర్ల ఆర్ట్ గ్యాలరీ కానివ్వండి, రాళ్ళబండి మ్యూజియం కానివ్వండి, అలాగే మన నేదునూరు గ్రంథాలయం కానివ్వండి, గౌతమి గ్రంథాలయం కానివ్వండి, వీరేశలింగం గారి యొక్క పురమందిరం కానివ్వండి, వీరేశలింగం గారి హౌస్ కానివ్వండి, లేకపోతే కాటన్ దొర గారి యొక్క మ్యూజియం కానివ్వండి, కాటన్ దొర గారి కుమార్తె వాళ్ళ చనిపోయిన సమాధులు కానివ్వండి, ఇలా రాజమండ్రిలో పురావస్తు మన హెవలాక్ బ్రిడ్జి దాన్ని కూడా ఇంకా చాలా డెవలప్మెంట్ చేయవలసిన అవసరం ఉంది. అలాగే చిత్రాంగి ప్యాలెస్ దగ్గర నుంచి ఒక గుహ తిన్నగా పెదాపురం దగ్గర ఉన్నటువంటి పాండవుల మెట్ట వరకు కూడా ఒక గుహ ఉందన్నారు, దాన్ని కూడా మనం చూసి వచ్చాం, అది కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మన రాజమండ్రి సరౌండింగ్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ తెలియాలి, వాళ్ళందరూ వీటి గురించి తెలుసుకోవాలని చెప్పి మనం ఒక ఈ విజ్ఞాన యాత్ర అని చెప్పి పెట్టడం జరిగింది. దానికి కావాల్సిన ఫ్రీ బస్సులన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా త్వరలోనే మన కృష్ణకుమార్ గారు, సారథి గారు ప్రెస్ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం వారసత్వ సంపద అని ఒక బుక్ కూడా త్వరలోనే, అతి త్వరలో బుక్ కూడా ఈ కమిటీ మెంబర్స్ అందరి యొక్క పేర్లు ఫోటోలతోటి ఒక బుక్ కూడా త్వరలోనే రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. మరి ఈవేళ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ రిజిస్టర్ గారు అయినటువంటి జి సుధాకర్ గారు, అలాగే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారు అయినటువంటి వాసుదేవరావు గారు ఇద్దరు కూడా రావడం జరిగింది. వాళ్ళిద్దరు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే డిఈఓ గారు మీటింగ్లు అనౌన్స్ చేశారు, రాజమండ్రి సిటీ సరౌండింగ్లో ఉన్నటువంటి అన్ని ఇన్స్టిట్యూట్స్, అన్ని స్కూల్స్ అందరికీ కూడా వచ్చి కంపల్సరీగా ఈ వారసత్వ సంపదను చూడాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే రిజిస్టర్ గారు కూడా మా ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన పిల్లలందరికీ కూడా మా బస్సుల్లో తీసుకొచ్చి కంపల్సరీగా ఇవన్నీ విజిట్ చేసేలాగా మేము ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. వారిద్దరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వారసత్వ సంపద ప్రోగ్రెస్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్లి రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ వారసత్వ సంపద గురించి తెలియజేసి వాటిని కాపాడుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.
Okay sir,
Thank you.
కూడా ఇక్కడ తీసుకు చూపించడానికి మరి డిఈఓ గారు కూడా సహకరించడం జరిగింది. పూర్వం అయితే ప్రతి సంవత్సరం కూడా ప్రతి స్కూల్ నుంచి కూడా ఎక్స్కర్షన్ పెట్టేవారు. ఆ ఎక్స్కర్షన్లో ఏంటంటే ఒక్కొక్క స్టాండర్డ్ కుర్రాళ్ళకి ఒక్కొక్కటి లాకులు కాడ నుంచి మొదలెట్టి అసలు నావిగేషన్ సిస్టమ్ ఏంటి, ఏ రకంగా వెళ్తుంది, పడవలు ఎలా వెళ్తాయి, పడవలు ఎలా బయటకు వస్తాయి అనేది లాకుల దగ్గర తీసుకెళ్ళి చూపించేవారు. ఆ తర్వాత ఆనకట్ట ఎలా కట్టారు, అది ఫ్లడ్స్ వస్తే ఎలా ఉంటాయి, దాన్ని మళ్ళీ ఆ షట్టర్స్ ఎలా నిలబడతారు అనేది కూడా చూపించేవారు. ఇంకా నెక్స్ట్ క్లాస్కి వెళ్ళేటప్పటికి షుగర్ ఫ్యాక్టరీ తీసుకెళ్ళి షుగర్ ఫ్యాక్టరీ, అలాగే పేపర్ మిల్లు కూడా మరి దీన్ని చూపించి దీన్ని అసలు ఏ రకంగా పేపర్ తయారవుద్ది, ఏ రకంగా షుగర్ చెరుకు చెరుకు నుంచి మొదలుకొని షుగర్ వరకు ఎలా తయారవుతుంది అనేది పిల్లలందరికీ కూడా చూపించడం జరిగేది. మరి ఈనాడు ఎడ్యుకేషన్లో అటువంటి ఏమీ లేవు. లేకపోయినప్పటికీ ఇవాళ ఈ కమిటీ ద్వారా మరి కొత్త ఒరవడి సృష్టించినందుకు మరి టీచర్లు అలాగే.